అందరికీ నమస్కారం. నేను మీ Viswam Master. Healthy mind set, healthy life style 7వ ఎపిసోడ్కి మీకు ఆహ్వానం. ఆహారము, ఔషధాలతో పాటు మనసు కూడా ప్రశాంతంగా ఉంచుకుంటే మనసు యొక్క స్థితిని ఆరోగ్యంగా ఉంచుకోవడం ద్వారా మనం ఆరోగ్యం పొందగలం. శ్రీ శ్రీ పరమహంస యోగానంద ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి రచయిత మనకు అందించిన సైంటిఫిక్ హీలింగ్ అఫర్మేషన్స్ని మనం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. ఈ ఎపిసోడ్స్లో ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క హెల్త్ టిప్ని కూడా మనం తెలుసుకుందాం. ప్రతిరోజు మనం ఆరోగ్యం కోసం ఆహారము, ఔషధాలు, అలాగే యోగా ప్రాణాయామం చేస్తున్నాం. దాంతోపాటు ఆహారం నియమాలలో మొట్టమొదటిది, మనం నిద్ర లేవంగానే గోరువెచ్చని నీళ్లు తీసుకోవడం ప్రారంభించండి. ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపునే గోరువెచ్చగా నీరు తీసుకోవడం మొదలుపెట్టండి. వీలైతే మీకు ఎప్పుడు దాహం వేసినా గోరువెచ్చని నీటిని తాగడానికి ప్రయత్నించండి. ఇంకా ఆ వాటర్ తీసుకునేటప్పుడు నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా ఆరోగ్యం క్రమక్రమంగా మెరుగుపడుతుంది, I have always been radiant healthy, everyday I'm getting better and better, ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్స్ని వాటర్కి చెప్పుకుని తాగండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీన్ని మీరు తప్పకుండా పాటిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో ఆలోచన శక్తి ద్వారా మన ఆలోచన శక్తిని ఉపయోగించి మనం మన మైండ్కి, మన మైండ్ సెట్కి ఎలాంటి కమెంట్స్, ఆటో సజెషన్స్ ఇవ్వాలో తెలుసుకుందాం. వీటిని మీరు మామూలుగా ఉన్న సమయాల్లో కూడా పని చేస్తూ కూడా వీటిని వినొచ్చు. లేదా ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ధ్యానం చేస్తూ వీటిని వినడానికి ప్రయత్నించవచ్చు. ధ్యానం చేసేవారైతే నేల మీద ఉన్ని దుప్పటి వేసుకోవాలి. చక్కటి ఆసనంలో కూర్చోవాలి. ఉషస్సు ముద్రలో చేతి వేళ్లను పెట్టుకుని వెన్నెముక, మెడ, తల నిటారుగా ఉంచి కళ్ళు మూసుకుని మీ దృష్టిని ఆలోచనతో చేసే దివ్య సంకల్పాన్ని మీ నుదుటి మీద కేంద్రీకరించాలి. Close your eyes. మీ మెదడుని, నుదుటిని గమనించండి. రిలాక్స్. నా ప్రాణం ప్రవహిస్తోందని నేను భావిస్తున్నాను. ప్రాణశక్తి మీలో ప్రవహిస్తోంది. ఈ భావనతోటి ఆ శక్తిని లోపలికి ఆహ్వానించండి. నా ప్రాణం ప్రవహిస్తోందని నాకు తెలుసు. మెదడు నుంచి నా శరీర భాగాలన్నిటిలోకి ప్రవహిస్తుందని, మెదడు నుంచి మనకు హార్మోన్స్, ఆ కెమికల్స్ రిలీజ్ అయ్యి ఆ ఎనర్జీ లోపలికి ప్రవహిస్తుంది. ఈ హార్మోన్స్ అలాగే ఈ కెమికల్స్ రిలీజ్ అవ్వాలంటే ఆ డివైన్ ఎనర్జీ మన లోపలికి, కాస్మిక్ ఎనర్జీ మన లోపలికి ప్రవహించాలి. ప్రాణశక్తి. మెరుపు తీగలు దూసుకు వస్తున్నాయి అంటే లోపల న్యూరాన్స్ పనిచేస్తున్నప్పుడు, కదులుతున్నప్పుడు ఎలక్ట్రిఫైయింగ్ లైట్ అక్కడ కనిపిస్తుంది మనకి. కనుక అవి ఒకదానికొకటి తగులుతున్నప్పుడు ఎలక్ట్రిసిటీ ఎలా వస్తుందో అలా అక్కడ మెరుపు తీగలు ఎలా వస్తాయో అలా ఎలక్ట్రికల్ లైట్ వస్తుంది.
ఆ ఫీలింగ్ మీకు కలుగుతూ ఉంటుంది. అబ్జర్వ్ చేయండి. నా కణజాల మూలం నుండి వెన్నెముకలోని ప్రాణ ప్రవాహపు వెల్లువ ప్రవహిస్తుంది. వెన్నుబాము ద్వారా నురుగును తుంపరను వెదజల్లుతూ అతివేగంగా చిన్నారి కణాలన్నీ త్రాగుతున్నాయి. ఆ సెల్స్ అన్నీ కూడా ఈ ఎనర్జీని రిసీవ్ చేసుకుంటున్నాయి. వాటి చిట్టి నోళ్లన్నీ మెరుస్తున్నాయి. ఈ ఎనర్జీ ఆ సెల్స్కి వెళ్తున్నప్పుడు అవి మెరుస్తున్నాయంట. అబ్జర్వ్ చేయండి. చిన్నారి కణాలన్నీ త్రాగుతున్నాయి, ఆ ఎనర్జీని ఒక లిక్విడ్ లాగా తాగుతున్నాయంట. అలాగే వాటి చిట్టి నోళ్లన్నీ మెరుస్తున్నాయి. ఆ ఎనర్జీని రిసీవ్ చేసుకోండి. నా ప్రాణం ప్రవహిస్తోందని నేను భావిస్తున్నాను. నా ప్రాణం ప్రవహిస్తోందని నాకు తెలుసు. మెదడు నుంచి నా శరీర భాగాలన్నిటిలోకి ప్రవహిస్తుందని మెరుపు తీగలు దూసుకు వెళ్తున్నాయి. నా కణజాల మూలం నుండి వెన్నెముకలోని ప్రాణ ప్రవాహపు వెల్లువ ప్రవహిస్తుంది. వెన్నుబాము ద్వారా నురుగును తుంపరను వెదజల్లుతూ అతి వేగంగా చిన్నారి కణాలన్నీ త్రాగుతున్నాయి. ఆ ఎనర్జీని ఆ సెల్స్ రిసీవ్ చేసుకుంటున్నాయి. వాటి చిట్టి నోళ్లన్నీ మెరుస్తున్నాయి. చిన్నారి కణాలన్నీ త్రాగుతున్నాయి, వాటి చిట్టి నోళ్లన్నీ మెరుస్తున్నాయి. ఎనర్జీ మీ ప్రతి సెల్ లోపలికి వెళ్తున్నట్టుగా మెరుపులు మెరిసినప్పుడు ఒక కాంతి ఏ విధంగా వస్తుందో, మీ న్యూరాన్స్ అన్నీ పనిచేస్తున్నప్పుడు, మీ కాన్సన్ట్రేషన్ వాటి మీద పెట్టినప్పుడు మీ లోపల ఆ లైట్ ట్రావెల్ చేస్తూ ఉంటుంది. వాటన్నిటినీ మీ సెల్స్లోకి వెళ్తున్నట్లుగా భావన చేయండి. Receive, allow, feel the energy, feel the vibrations, relax. Body మొత్తం ఆ ఎనర్జీ, లైట్ ఎనర్జీ న్యూరాన్స్ నుంచి న్యూరాన్స్ విడుదల చేసినటువంటి హార్మోన్స్, కెమికల్స్, ఆ లైట్ ఎనర్జీ లోపలికి ప్రవహిస్తూ ఉన్నది. గమనించండి. లాస్ట్ 10 సెకండ్స్ ఆ ఎనర్జీని ఫీల్ అవుతూ ఆ లైట్ ట్రావెల్ చేస్తూ ఉంది బాడీ మొత్తం. మీ కణాలన్నీ హీల్ అవుతున్నాయి. Each and every cell going to be healed through divine light energy, cosmic energy, life energy. Last 5 seconds. 5, 4, 3, 2, 1, 0. నెమ్మదిగా మీ చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకుని చేతులు చూస్తూ మామూలు స్థితిలోకి రండి. ఈ వీడియోని ప్రతిరోజు నిద్ర లేవగానే మీరు పెట్టుకుని మెడిటేషన్ చేయండి. ఆ ఎనర్జీ, లైట్ ఎనర్జీ మీ లోపలికి ప్రతి కణానికి వెళ్తున్నట్టుగా మీరు భావన చేస్తూ ఈ వీడియోని ప్రాక్టీస్ కోసం ఉపయోగించండి. తర్వాత రాత్రి పడుకునే ముందు కూడా ఈ వీడియోని పెట్టుకుని ప్రాక్టీస్ చేయండి. వాటర్ అఫర్మేషన్ని ప్రతిరోజు తప్పకుండా చేయండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. All the very best. Thank you.